ప్రముఖ దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి గుండెపోటుతో హైదరాబాద్ ఎర్రగడ్డలోని తన నివాసంలో కన్నుమూశారు. గుంటూరు జిల్లా బాపట్ల వాసి అయిన రవికుమార్ మనసుతో సినిమా ద్వారా దర్శకుడిగా పరిచయమయ్యారు. మొత్తం 8 సినిమాలకు దర్శకత్వం వహించారు. 18 ఏళ్ల వయసులోనే చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన రవికుమార్ చౌదరి 33 ఏళ్ల పాటు పలువురు దర్శకులు, నిర్మాతల వద్ద సహాయకుడిగా పనిచేశారు. ఈతరం ఫిల్మ్స్తో ఉన్న అనుబంధంతో గోపీచంద్ హీరోగా యజ్ఞం చిత్రాన్ని తెరకెక్కించిన ఘన విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత నితిన్తో ఆటాడిస్తా, బాలకృష్ణతో వీరభద్ర, తనీష్తో ఏం పిల్లో ఏం పిల్లడో, సౌఖ్యం, సాయిధరమ్ తేజ్తో పిల్లా నువ్వులేని జీవితం చిత్రాలను రూపొందించారు. వాటిలో యజ్ఞం, పిల్లా నువ్వులేని జీవితం చిత్రాలు రవికుమార్ చౌదరికి మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. రవికుమార్ చౌదరికి ఒక కుమార్తె ఉంది. ఆయన దర్శకత్వం వహించిన చివరి చిత్రం తిరగబడరా స్వామి. 2007 నుంచి భార్యతో విడిపోయి నివసిస్తున్న ఆయన ఒంటరితనాన్ని భరించలేక మద్యానికి బానిసయ్యాడు. స్నేహితులు, సీనియర్ దర్శకులు నచ్చజెప్పడంతో మళ్లీ దర్శకత్వం వైపు ఆలోచించి తిరగబడరా స్వామి చిత్రాన్ని తెరకెక్కించారు. రాజ్ తరుణ్ కథానాయకుడిగా నటించిన ఆ చిత్రం పరాజయం పాలైంది. త్వరలో సొంత నిర్మాణ సంస్థను స్థాపించి ఓ చిత్రాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తుండగా గుండెపోటు రావడంతో రవికుమార్ చౌదరి కన్నుమూశారు. రవికుమార్ మరణం పట్ల తెలుగు సినీ దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరశంకర్ సంతాపం ప్రకటించారు.